యేసు ప్రభువారు నరులందరికీ తండ్రి అయినప్పుడు ఆయనే స్వయంగా ఈ మాట అన్నారు. మత్తయి 5:44లో మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. అలాగే మనం ప్రార్థన చేసినప్పుడు తండ్రి, ప్రభువా, దేవా, నా తండ్రి, అలాగే ఎన్నో మార్లు యేసు ప్రభువారిని తండ్రి తండ్రి అంటాము. అలాగే యేసు ప్రభువారు మనకి తండ్రి అయినప్పుడు యేసు ప్రభువారు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఇలా ప్రార్థన చేశారు. మత్తయి 26:39లో కొంత దూరం వెళ్లి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. ఆయన మనకి తండ్రి అయితే మరి ఆయనకి తండ్రి ఎవరు? నరులమైన మనకి తండ్రి ఒక్కరా ఇద్దరా? తండ్రి ఒక్కరైనప్పుడు యేసు ఎవరు? ఈ వీడియోలో వీటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని కిట్ చేయకుండా కడదాకా చూడండి. మనకి తండ్రి ఒక్కరే, ఆయన పేరు యెహోవా. యెహోవా ఈయన దేవుడు కాదు, ఈయన సకల సృష్టికర్త, ఆకాశాలు మహాకాశాలు సృష్టించిన మహా సృష్టికర్త. ఈయన పేరే యెహోవా. యేసు ప్రభుకి తండ్రి ఈయనే, దేవదూతలకు తండ్రి కూడా ఈయనే, నరులందరికీ తండ్రి కూడా ఈయనే. ఈ సృష్టిలో ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క పక్షి కూడా ఈయన సృజించినవే. దేవతలకు తండ్రి కూడా ఈయనే. మీకు ఒక అనుమానం రావచ్చు, దేవతలకు తండ్రి అంటున్నాడేంటని. అవును, మీరు అనుకున్నది నిజమే. ఈ దేవతల గురించి మరొక వీడియోలో వివరించి మీకు పెడతాను. మనం అసలు కథలోకి వెళ్తే యేసుప్రభువారు ఎవరంటే, యేసుప్రభువారు బాప్తీసం తీసుకోవడానికి యొర్దాను నదిలో దిగినప్పుడు ఆయన ఒడ్డుకు వచ్చి నుంచున్నప్పుడు మత్తయి 3:17లో, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. మరి ఒక చోట మనం చదువుకుంటే సామెతలు 8:22లో, పూర్వ కాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదట నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని, జల ప్రవాహము లేనప్పుడు, నీటితో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. సామెతలు 8:22 నుంచి 30వ వచనం దాకా చదువుకుంటే యేసు ప్రభువారిని ఈ సృష్టి ఆరంభం కాకమునుపే ఆయన్ని సృజించడం జరిగింది. ఈ జగత్ పునాది వేయబడక మునుపే ఆయన్ని నిర్మించడం జరిగింది. యోహాను సువార్త 1:1లో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆది యందు వాక్యముండును అనగా, వాక్యము అనగా దేవుని మాటలు. ఆ మాటలు వాక్యము రూపముతో ఈ లోకానికి రావటం జరిగింది. మీకు ఈ అనుమానం రావచ్చు, పాత నిబంధనలో యేసు ప్రభువారు ఉన్నారా లేక కొత్త నిబంధనలోనే ఉన్నారా? ఈ అనుమానం ప్రతి ఒక్కరికి ఉంటుంది. యెహెజ్కేలు 6:11లో ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దీంట్లో రెండు పేర్లు కనిపిస్తున్నాయి. ఒకటి ప్రభువైన, రెండోది యెహోవా. ప్రభు అనగా యేసు ప్రభు అని అర్థం, యెహోవా అనగా తండ్రి అని అర్థం. ప్రకటన 22:13లో నేనే అల్పయు ఓమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను. యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపడానికి కారణం ఏంటంటే నరులను ఈ లోకము నుంచి రక్షించడానికి. యేసు ప్రభువారిని నరులకు తండ్రిగా నిర్మించి ఉన్నాడు. ఈ సృష్టి ఆరంభములో ఈ జగత్ పునాది వేయబడక మునుపే యేసు ప్రభుని నిర్ణయించడం జరిగింది. ఈ భూమి, సూర్య, చంద్ర, నక్షత్రములు, జలరాశులు, మేఘములు వీటినన్నిటినీ తండ్రి అయిన దేవాది దేవుడు నిర్మించినప్పుడు ఆయన్ని పుట్టించడం జరిగింది. మనందరికీ పరలోకపు తండ్రి ఒక్కరైనప్పుడు యేసు ప్రభువారిని మనకు తండ్రిగా ఎందుకు పెట్టారు? ఆయన్ని పెట్టడానికి కారణం దేవాది దేవుని యొక్క సంకల్పము. మనందరము దేవాది దేవుని యొక్క కుమారులమే. మనకి జ్ఞానము, మంచి చెడ్లు తెలుసుకోవడానికి, ఆయన యొక్క విలువ తెలుసుకోవడానికి, ఆయన యందు భయభక్తులు నేర్చుకోవడానికి, మనుషులమైన మన విలువ తెలుసుకోవడానికి, ఆయన భయంకరమైన కార్యాలు తెలుసుకోవడానికి ఇటువంటివి ఎన్నో కలవు. మీకు అర్థమయ్యేలా ఒక విషయం చెప్తున్నాను. మనకి పుట్టిన బిడ్డలను ఈ లోక జ్ఞానం తెలుసుకోవాలంటే వాళ్లను బడికి పంపి వారిని చదివించి ఈ లోకంలో బ్రతికేలాగా వారికి జ్ఞానం నేర్పుతాము. అలాగే తండ్రి కూడా ఈ భూమి మీదకి పంపడానికి కారణం కూడా అదే అయి ఉన్నది. తండ్రి అయిన దేవాది దేవుడు యేసు ప్రభుని తండ్రిగా నిర్మించడానికి కారణం మూడు కలవు. మొదటిది మనం తెలుసుకుంటే యేసు ప్రభు సాతానుడి పాపాన్ని జయించి మరణాన్ని కొట్టివేయడానికి ఆయన్ని నిర్మించడం జరిగింది. ఈ సర్పము దేవతలను మోసపుచ్చింది, అవ్వ ఆదామును మోసపుచ్చింది, యేసు ప్రభువును కూడా మోసపోద్దాం అనుకుంది. మత్తయి 4:8లో మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయెను. ఈ లోక రాజ్యములన్నింటిని వాటి మహిమను ఆయనకి చూపించినవి. సాతానుడు ఈ మాట అన్నాడు, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల ఇవన్నీ నీకిచ్చేస్తానని యేసుతో చెప్పడం జరిగింది. యేసు అప్పుడు ఏమన్నాడంటే, వారితో సాతానా పొమ్ము. ఇలా సాతానుడు యేసు ప్రభువారికి ఎన్నో చేసింది, అయినా దేవుడు వెనక చూడలేదు. 1 కొరింథీయులకు 15:55. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణముళ్ళు పాపము, పాపమునకు ఫలము ధర్మక్షేత్రము. యేసు ప్రభువారు సాతాను మరణము నుండి ఆయన తిరిగి సమాధిని గెలిచి మరణముల్లో ఎరవటం జరిగింది. రెండవది మనం తెలుసుకుంటే మానవులమైన మన కోసం మన పాపాల గురించి తన రక్తాన్ని అర్పించడానికి మత్తయి 26:28. ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఇది రెండవది. మూడవది మనం తెలుసుకుంటే ఎఫెసీయులకు 1:4. ఎట్లా అనగా తన ప్రియుని యందు తను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన ఉచితమైన దయా సంకల్పం చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తను కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వెయ్యబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునెను. ఈ జగత్ పునాది వెయ్యబడక మునుపే దేవుడు మనలను క్రీస్తులో అమర్చడం జరిగింది. ఆయన్ని మనకి తండ్రిగా, ఈ మట్టి శరీరానికి యేసు ప్రభుని తండ్రిగా నిర్మించడం జరిగింది. ఇది దేవాది దేవుడు పెట్టిన ఒక సంకల్పము. లూకా 20:38లో దేవుడు ఒక మాట అన్నారు. ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాదు. ఈ మాటకి అర్థం ఏంటంటే, పరలోకపు తండ్రి ఆయన సజీవులకి దేవుడు, మృతులకు దేవుడు కాదని అర్థం. సజీవులంటే మరణం లేదని లెక్క. అక్కడ ఆత్మ శరీరానికి మరణం ఉండదు. అక్కడ నిత్యం తండ్రియే పాలిస్తాడు. అక్కడ రాత్రి ఉండదు, చీకటి ఉండదు. God bless.